వనపర్తి జిల్లా కేంద్రంలోని నాగవరంలో Telangana State Agro Industrial Development Corporation petrol pump దగ్గర CNG కొరతతో ఆటోలు క్యూ లైన్లో వేచి ఉన్నాయి. ఆటో డ్రైవర్ రాఘవేంద్ర మాట్లాడుతూ వనపర్తి జిల్లా కేంద్రంలోని CNGతో నడిచే ఆటోలు దాదాపు 100 వరకు ఉన్నాయని, ఒకే ఒక CNG పంపు ఉండటంతో తీవ్ర కొరత ఏర్పడుతుందని, CNG gas నింపుకోవడం కొరకు గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుందని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. CNG కొరతతో ఆటోలను పెట్రోల్తో నడుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, దీంతో తమ ఆదాయానికి గండి పడుతుందని తెలిపారు.
పేరు రాజేంద్ర. CNG దొరకడం ఇబ్బంది అవుతుంది. డైలీ ఇట్లా వచ్చి తిరిగిపోతున్నాం. ఒక్కోసారి ఉంటుందో లేదో, ఒకసారి పెట్రోల్తో నడుపుతున్నాం. మేము CNG బండి తెచ్చుకుని చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇట్లా CNG ఇంకో బంకు పడితే మాకు బాగుంటుంది. ఇప్పటికీ 100 ఆటోలు ఉన్నాయి వనపర్తిలో. మేము ఉండేది ఇక్కడ నేవల్ సైడ్. ఇబ్బంది చాలా. ఎన్ని ఆటోలు ఆగినాయి వరుసగా. దీనివల్ల మాకు చాలా టైం టు టైం CNG దొరకడం లేదన్న. టైం టు టైం CNG దొరకడం లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. కార్లు ఉన్నాయి, మేము వచ్చినప్పుడు కార్లు కొడుతున్నారు. CNG మాకు ఆటోలకు కొట్టడం లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. పెట్రోల్కు స్కూల్ పిల్లలు ఉన్నారు మాకు. స్కూల్ పిల్లలకు పెట్రోల్తో నడుపుతున్నాం. ఈ ఇబ్బంది పడుతున్నాం మేము. పెట్రోల్ CNG తీసుకున్నా కూడా మేము లాభం లేకుండా అయిపోయింది. పెట్రోల్ తోటి నడపాల్సి వస్తుంది. రోజు పెట్రోల్ నడిపితే ఇంకా 300 400 అవుతుంది. అంటే మాకు 200 అయిపోతుంది. అంటే CNG తెచ్చుకుని బండ్లు తెచ్చుకుని లాభం లేకుండా అయిపోయింది మాకు.